అందరికీ శుభోదయం. రోజుకొక మంచి మాటలో ఈరోజు ఒక మంచి మాట. బంధాలను నిలిపేది మాటే, బంధాలను విడదీసేది మాటే, గాయాలను చేసేది మాటే, గాయాలను మాన్పించేది మాటే, ప్రాణం పోసేది మాటే, ప్రాణం తీసేది మాటే, గెలిపించేది మాటే, ఓడిపించేది కూడా మాటే. మాట మాట్లాడే ముందు జాగ్రత్తగా మాట్లాడాలి. బంగ్లాలో ఉన్నవాడు మాట్లాడితే అహంకారంతో మాట్లాడతాడు. అదే బీదవాడు మాట్లాడితే అనుభవంతో మాట్లాడతాడు. బంధాలు కావాలనుకుంటే మనకు క్షమించే గుణం ఉండాలి. బంధుత్వాలు కావాలనుకుంటే మనకి ఒకరి మీద ఒకరికి గౌరవం ఉండాలి. ప్రేమలు కావాలనుకుంటే ఒకరి మీద ఒకరికి నమ్మకం ఉండాలి. నలుగురితో కలిసి ఉండాలంటే ఒక చిన్న నవ్వుతో పలకరింపు ఉండాలి. వీటిలో ఏది నిర్లక్ష్యం చేసినా బంధంలో బలం లేకుండా పోతుంది. మనకి అనుభవం లేనప్పుడు వచ్చిన డబ్బు నిలవదు. ఎందుకంటే డబ్బుని ఎలా అనుభవించాలో అనుభవం అనేది ఖచ్చితంగా ఉండాలి. ముఖ్యంగా 20 నుంచి 27 ఏళ్ళ మధ్యలో డబ్బు వచ్చిందంటే అతను నిలుపుకోలేడు. ఎందుకంటే డబ్బు విలువ తెలియదు కాబట్టి. అనుభవం ఉన్న అమ్మ నాన్న డబ్బు జాగ్రత్త నాయనా అంటే, మీకేం తెలియదు లేని, నాకు తెలుసులే, అన్నీ నాకు తెలుసు, మీరు ఊరుకుండా నాకేం చెప్పొద్దండి అని చెప్పి చెప్తాడు. తల్లిదండ్రి ఎంత చెప్పినా, అత్తమామ ఎంత చెప్పినా వినడు. ఖచ్చితంగా చెడిపోవడానికే వెళ్తాడు.